నమస్కారం. మన తెలుగు భూమి ఎంతో సంపూర్ణమైన సంస్కృతి, పండుగల తండ్రిగా ప్రసిద్ధి చెందింది. ToliEkadashi తర్వాత వచ్చే పండగల సందడి ఈ కాలంలో మన మనసులు ఆనందంతో నింపుతుంది. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వచ్చే ప్రధాన పండగలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఏటా జూలై నెలలో ముఖ్యంగా తెలంగాణలో Bonalu పండుగ ఎంతో ఘనంగా జరుగుతుంది. ఈ పండుగలో మహిళలు బోనం అని పిలిచే ప్రత్యేకమైన పిండి వంటకం అమ్మవారికి అర్పిస్తారు. ఉజ్జయిని మహంకాళి ఆలయాల నుండి లాల్దర్వాజా వరకు జాతరలు ఉత్సాహంగా జరుపుకుంటారు. ఆగస్టు 8వ తేదీన VaralakshmiVratam ఉంటుంది. ఆ రోజు మహిళలు లక్ష్మీదేవిని ఆరాధించి తమ కుటుంబాలకు సంపద, సుఖసమృద్ధి కోసం ప్రత్యేక పూజలు చేస్తారు. తర్వాత ఆగస్టు 15న భగవంతుడు కృష్ణుడి జన్మదినం జన్మాష్టమి. అన్ని భక్తులు నైట్ పూజలు చేస్తూ గోపాలుడి జన్మోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటారు. ఆగస్టు 27వ తేదీ VinayakaChavithi పండుగ. హైదరాబాదులో ఖైరతాబాద్ వినాయకుడు 50 అడుగుల ప్రగాయ విగ్రహంతో ప్రసిద్ధి చెందాడు. ప్రతి వీధిలో వినాయకుడి ప్రతిమలు ఏర్పాటు చేయబడతాయి. బోధన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో వినాయకుడి పండుగ మరింత ప్రత్యేకమవుతుంది. తెలంగాణకు ప్రత్యేకమైన బతుకమ్మ పండుగ సెప్టెంబర్ 21 నుండి ప్రారంభమవుతుంది. ఇది 9 రోజులపాటు సాగే పుష్ప పండుగ. మహిళలు పువ్వులతో బతుకమ్మలు అలంకరించి పండుగ పాటలు పాడుతూ అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ పండుగ సాంస్కృతిక ఆనందంతో తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. అక్టోబర్ 2న విజయదశమి. విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక Dasara ఉత్సవాలు జరుగుతాయి. అట్ల తద్దె పండుగ అక్టోబర్ 9న. ఇది ఆంధ్రప్రదేశ్లో యువతులు వారి భవిష్యత్తు జీవితానికి శుభంకే ఉపవాసం చేపడతారు. అక్టోబర్ 20న మన Deepavali పండుగ. దీపాల వెలుగులతో, కుటుంబ సంధ్య వేడుకలతో ఈ పండుగ ఘనంగా జరుపుకుంటారు. అక్టోబర్ 25న నాగుల చవితి. పాముల గుహల్లో పాలు, పుష్పాలు సమర్పించి నాగదేవతలకు భక్తితో ప్రార్థనలు చేస్తారు. ఇది మన ఆరోగ్యానికి, సుఖశాంతికి అనుగ్రహం అందించే పండుగ. ఈ పండుగలు మన సంప్రదాయాలు, మన ఆత్మీయతను కాపాడుతూనే మన జీవితాలలో ఆనందాన్ని, శాంతిని నింపుతాయి. మీరు ఈ పండుగలపై మరిన్ని కథనాలు, వివరాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మరచిపోకండి. మీ జీవితంలో ప్రతి పండుగ పండుగగా ఆనందంగా జరగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.